ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక లిస్ట్ అయితే విడుదల చేసిందనమాట ప్రభుత్వం.
సీతారామయ్య గారు ఫోన్ చేశారు.
మూడు వేలు వైఎస్ఆర్ పెన్షన్ పథకం అయితే అమలు చేస్తున్నామని, అగ్రిగోల్డ్ బాధితులకు సాయం అయితే అందిస్తామని, అంటే మనకి జనవరిలో అనమాట.
పాతిక సంవత్సరాలకు ఒకసారి జరిగే వీరభద్ర బ్రహ్మోత్సవాలు మళ్ళీ ఈ సంవత్సరం జరిపిస్తున్నాం.
జనవరిలో ఈ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ అయితే చేయబో అంటే ఇప్పుడు ఈ పథకాలకు సంబంధించిన నిధులన్నీ విడుదల చేస్తామని చెప్పేసి మనకి పథకాల వివరాలు అయితే ఇచ్చారు.
చాలా సంతోషంగా ఉందమ్మా. నాకెందుకు సంతోషం లేదు.
నాయి బ్రాహ్మణులకు, రజకులకు, దర్జీలకు ఆర్థిక సాయం, వైఎస్ఆర్ గృహవసతి, వైఎస్ఆర్ మత్స్యకార నేస్తం, అదేవిధంగా చేపల పడవలకు డీజిల్ సబ్సిడీ అనమాట అది, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, కళ్యాణ కానుక, కాపు నేస్తం, మత్స్యకార బీమా, వాహన మిత్ర నేత నేస్తం, లా నేస్తం, ఆలయాలకు ప్రత్యేక నిధి, పోలీసులకు వీక్లీ ఆఫ్, అర్చకులకు మత పెద్దలకు జీతాలు, డయాలసిస్ పేషెంట్ల పెన్షన్కు పదివేలు పెంపు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి, ఉద్దానం కిడ్నీ బాధితులకు ఐదు వందల కోట్లతో సాయం, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, మధ్యాహ్న భోజనాలకు అంటే కార్మికులకు మూడు వేలు, పోలీస్ సిబ్బందికి నలభై లక్షల బీమా, కళ్యాణ మిత్రులకు వేతనం పెంపు, ఇలా ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ఈ జనవరి నుంచి ఎన్నికల్లోపు ఈ పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తామని ప్రకటించారన్నమాట.
ఉత్సవాలు మీ ఇంటి పెద్ద కొడుకైన నువ్వు ప్రారంభించారు పెద్దబాబు. అయితే కంటి చూపు లేని నువ్వు ఉత్సవాన్ని ఎలా ప్రారంభిస్తావు? అలాగే మాట్లాడుతున్నాను. మన ఇద్దరం మన మన ఇద్దరం కలిసి ఉత్సవాన్ని చేస్తాం.
సో ఇది మనకు పథకాలకు సంబంధించిన సమగ్ర సమాచారం. ఈ ఒక్కొక్క పథకానికి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.